ఇదిగో చూసారా, ఇది వాక చెట్టు అంటారు మా ఈస్ట్ వెస్ట్ సైడు. ఇక్కడ చెర్రీస్ అంటారు వీటిని. ఏంటంటే బాగా పండిన తర్వాత లైట్గా చిన్న బాయిల్ చేసి చిన్న చాకుతో కట్ చేసి తేనెలో ఊరబెడితే అవే చెర్రీస్ అని మనకి బయట బేకరీ షాపుల్లో అమ్ముతారు. మా పిల్లలకి చిన్నప్పుడు కొనుక్కొచ్చేవారండి. ఇదిగో ఇప్పుడు మన గార్డెన్లోనే పండిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో ఇదొకటి, ఈ ఒక రెండు చూసారా ఎంత బాగున్నాయో. మనకి చిన్న జాగా ఉన్నా చాలండి, మనకి మెయిన్ ఇంట్రెస్ట్ ఉంటే. ఇదిగో ఇది నేను కొంచెం ముందే పెద్ద కుండీలో పెట్టానులేండి. కొనడం అయితే చిన్న మొక్కే తెచ్చాను, బాగానే పండింది, కాయలు బాగానే వస్తాయి. ఇవైతే కొంతమంది పప్పులో వేసుకుంటారు. పప్పు అంటే పుల్లగా ఉంటుంది పచ్చిదైతే, పప్పులో వేసుకుంటారు. కొంతమంది ఉప్పు జస్ట్ అలా ఉప్పు గుచ్చుకుని తింటారు, బాగుంటుంది.